డబ్బులు ఉంటేనే మనుషులకి వాల్యూ ఇస్తారు, లేకపోతే లేదు అనే దాంట్లో నేను కూడా ఒక బాధితుడిని. 25 కిలోమీటర్స్ పర్ డే సైకిల్ తొక్కుతూ పాన్ షాప్లో ప్రతి ఒక్క షాప్కి షాప్కి సిగరెట్లు సప్లై చేసే జాబ్ అది. ఎంప్లాయీగా ఉన్నప్పుడు మనము ప్రతి నెల ఖచ్చితంగా మన శాలరీ మనకు వచ్చేది. కానీ ఒక కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత మనకు శాలరీస్ అనేవి అసలు వస్తాయా లేవా గ్యారంటీ లేదు. అందరికీ నమస్తే. 25 సంవత్సరాల క్రితం ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న కుర్రాడు కాలేజ్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకుండా సరికి ఇంట్లో ఉన్న గల్ల డబ్బాని పగలగొట్టేసి ఫస్ట్ ఇయర్ కాలేజ్ ఫీజు కట్టిన తర్వాత సెకండ్ ఇయర్కి వచ్చేసరికి కాలేజ్ ఫీజు కట్టడానికి ఇంట్లో గల్ల డబ్బా లేదు, డబ్బులు లేవు. సో ఆ టైంలో ఆలోచించుకొని మనం చదువుకొని జాబ్ చేసి ఇంట్లో అవసరాలు తీర్చేంత సమయం లేదు, అంతవరకు మన ఇబ్బందులు ఆగవు అని తెలుసుకున్న ఒక కుర్రాడు తర్వాత ఇంటర్ డిస్కంటిన్యూ చేసి ఎస్టీడీ బూత్లో 600 రూపాయల జీతంతో మొదలుపెట్టిన కుర్రాడి కథే ఇది. నేను మీ Anil Padakanti. మా గ్రామం వచ్చేసి చేర్యాల, ప్రస్తుతం సిద్దిపేట జిల్లా. ఈరోజు నా స్టోరీని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఎస్టీడీ బూత్లో వచ్చేసి 600 రూపాయలకి మనం స్టార్ట్ చేస్తున్నప్పుడు, ప్రస్థానాన్ని స్టార్ట్ చేసినప్పుడు చాలా అంటే ఒక మధ్యతరగతి యువకునికి ఎలాంటి ఆలోచనలు ఉంటాయి, ఎలాంటి పరాభవాలు ఎదురవుతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అలాంటివన్నీ కూడా నా జీవితంలో నేను చూశాను. అంటే లైక్ డబ్బులు ఉంటేనే మనుషులకి వాల్యూ ఇస్తారు, లేకపోతే లేదు అనే దాంట్లో నేను కూడా ఒక బాధితుడిని. మన రిలేషన్స్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఏదైనా ఒక ఇష్టమైనది మనము కొందామన్నా కానీ అక్కడ డబ్బులు అనేవి మనకు ఉండకపోయేసరికి చాలా వరకు విషయాలను మనం చంపుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే ఏది చేయాలన్నా కానీ ప్రస్తుత ప్రపంచంలో డబ్బుతో ముడిపడిన సందర్భాలు మీ అందరికీ తెలుసు. అలా ఎన్నో ఆశలను తొక్కిపెట్టి జీవితాన్ని ముందు తీసుకెళ్లాలని చెప్పి అనుకొని సంకల్పంతో మొదలుపెట్టిన ప్రయాణం. అలా 600 రూపాయలకి అక్కడ ఊర్లో మనం వర్క్ స్టార్ట్ చేసినప్పుడు అవకాశం అనేది నాకు మా రిలేషన్స్ రూపంలో వచ్చింది. హైదరాబాద్లో ఉండే మా అంకుల్ వచ్చేసి, ఇక్కడ ఊర్లో కాదు హైదరాబాద్కి వస్తే ఏదైనా చేయొచ్చు, ఫస్ట్ ఇంట్లో ఫంక్షన్ అది ఉంది, పనులు ఏమైనా చూసుకొని ఒక 2 నెలలు ఉండి చూసుకున్న తర్వాత నీకు నచ్చకపోతే వచ్చేయమని చెప్పి అవకాశం వచ్చింది. సో ఇంట్లో అడిగిన తర్వాత ఒకగానొక కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్లు వదిలిపెట్టేసి, ఊరు వదిలిపెట్టేసి, కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టేసి, ఎదుగుతున్న చెల్లెని వదిలిపెట్టేసి హైదరాబాద్కి రావాలి అండ్ సెటిల్ అవ్వాలనేది ఒక సాహసంతో తీసుకున్న నిర్ణయం అది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత మా రిలేషన్ వాళ్ళ ఇంట్లో ఉండడం, అక్కడ నుంచి ఒక వాళ్ళది ఏంటంటే ఒక ఐటీసీ కంపెనీ అనేది ఏజెన్సీలో ఉంటుంది. దాంట్లో ఏంటంటే అది నేను ఉండేది అక్కడ రామ్నగర్ పార్సిగుట్ట దగ్గర. అండ్ అక్కడ నుంచి old Osman Ganj 25 kilometres per day cycle తొక్కుతూ పాన్ షాప్లో ప్రతి ఒక్క షాప్కి షాప్కి సిగరెట్లు సప్లై చేసే జాబ్ అది. ఊరు నుంచి వచ్చాను, నాకు అసలు లోకజ్ఞానం కూడా తెలియదు, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి అవేవి కూడా తెలియదు. అండ్ సిటీలో మనం అలా దిగేసి పాన్ షాప్ నుంచి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ మన సరుకు అవుతుందో మాయం చేసేవారు. అలాంటి సందర్భాలు కూడా హిందీ రాకున్నా కానీ కష్టపడి వాళ్ళతో మాట్లాడడం చేయడం ఏదో చేసుకుంటూ వస్తున్నాను. దాని తర్వాత మనకంటూ ఓన్గా ఒకటి చేసుకోవాలి, ఏదైనా ఇంకా మనం చేయాలి అనుకుని ఒక కోకోల కంపెనీలో డైలీ వేజ్ జాబ్ అనమాట. మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అక్కడ ఉండేదనమాట. సో ఇలా 1 o'clock వరకు ఇదంతా తిరిగేసి సైకిల్ పైన ఈ 20 కిలోమీటర్ జర్నీ అంతా చేసిన తర్వాత 1:30 వరకు అక్కడ వెళ్ళి మనం ముందు నిల్చోవాలి. నిల్చున్నప్పుడు మన పేరు రాసుకుని పంపిస్తారు. 2 o'clock shift start అవుతుంది. 10 o'clock వరకు రాత్రి అక్కడ డ్యూటీ ఉంటుంది. ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్షన్లో ఉండేదన్నమాట. అక్కడ ఫిజికల్ కూడా చాలా వీక్ ఉండేవాడిని, చాలా బరువుతో చేయాల్సిన పని వచ్చేది. కానీ ఒక్కొక్క టైంలో కూడా తప్పదు కాబట్టి మనం చేసుకుంటూ వచ్చేవాడిని. ఇంత కష్టపడితే పర్ డే వాళ్ళు ఇచ్చేది 73 రూపీస్. సో 73 రూపాయలు. అండ్ ఇది సో ఆ విధంగా జీవితం అనేది అక్కడి నుంచి గడుస్తూ ఉంది. కొద్ది రోజుల తర్వాత ఏంటంటే మనం లైఫ్లో అంటే ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి, మనం లైఫ్లో సెట్ అవ్వాలి అనే ఆలోచన వల్ల ఉన్నాం కాబట్టి సిటీలోకి వచ్చిన తర్వాత ఏ జాబ్ అయినా కానీ చేసుకోవాలి, బతకాలి అని ఆలోచనతో ఉన్నాం అనమాట. అంటే ఊర్లో కంటే హైదరాబాద్లో అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని అప్పుడు అర్థమైంది. సో నేను కరెక్ట్ ప్రైమ్లోనే వచ్చాను. నాకు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నేను కష్టపడి పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే కనుక నా లైఫ్ అనేది ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలుగుతుంది నాకు ఆలోచన నాకు అప్పుడు ఒక కలిగింది, ఇప్పుడు ఆలోచన కలిగింది. అండ్ దానికి అనుగుణంగానే ఇక్కడ అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. అవసరమైతే పెట్రోల్ బంక్లో కూడా జాబ్ చేసుకోవచ్చు. మనకు ఇంకొంచెం స్కిల్స్ ఏమైనా ఉంటే కరెక్ట్గా దొరికితే కనుక మంచి మంచి పొజిషన్స్లో కూడా జాబ్కి వెళ్ళొచ్చు. ఫ్యూచర్లో డెవలప్ కావడానికి అవకాశాలు ఉన్నాయి, చాలా కనబడ్డాయి అప్పుడు. సో అందులో ఉన్నప్పుడు నేను డైలీ డైలీ వైజ్గా జాబ్ చేసుకుంటూ ఒక 500 రూపాయలు నేను కూడబెట్టుకొని ఒక మ్యాన్ పవర్ కన్సల్టెన్సీ జాబ్ దగ్గరికి వాళ్ళకి వెళ్ళి నాకు ఒక జాబ్ అవసరం ఉంది, ఇలా నాకు మార్కెటింగ్ జాబ్ చేస్తాను అన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా క్వశ్చన్ అడిగాడు, మార్కెటింగ్ జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నావు, నీకు కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఇవన్నీ లేవు కదా, ఇలా లాంగ్వేజ్ స్కిల్స్ కూడా లేవు, ఇలా ఇక్కడ హైదరాబాద్లో మార్కెటింగ్ జాబ్ చేయడం చాలా కష్టం, అది అందులో విలేజ్ నుంచి వచ్చావు, నువ్వు చూస్తే మా అమాయకుల్లా కనబడుతున్నావు అన్నారు. కానీ అప్పుడు నాకు ఒక మాట చెప్పాను అనమాట. ఏంటంటే మనము ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్లో జాబ్లో వెళ్ళినప్పుడు మనం కొత్తగా 10 ప్రదేశాలు వెళ్తాము, ఒక 10 రకాల వ్యక్తులతో పరిచయం అవుతుంది, 10 కొత్త విషయాలు తెలుస్తాయి. ఇలా అప్పుడు నేను ఆ మాట చెప్పిన మాట ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నప్పుడు నాకు అర్థమవుతుంది, అరే అప్పుడు ఎలాంటి నాలెడ్జ్ లేనప్పుడు కూడా అంత గొప్ప అంటే ఎలా చెప్పగలిగానని చెప్పేసి.
సో అలా స్టార్ట్ చేసిన తర్వాత ఒక వాటర్ ట్రీట్మెంట్ కంపెనీలో జాయిన్ చేయడం జరిగింది. అక్కడ ఉండి ఒక 1000 రూపాయల జీతంతో చేసుకుంటూ వస్తున్నాను. ఒక 2 years 3 years చేసిన తర్వాత మళ్ళీ అవకాశం అనేది నా మిత్రుడి రూపంలో వచ్చింది. నా ఫ్రెండ్ వచ్చేసి నా సీనియర్ ఎవరైతే ఉన్నారో రమేష్ అని చెప్పేసి అని, ఆయన కూడా అదే కంపెనీలో చేసేవాడు. అప్పుడు ఆయన వచ్చేసి నేను నా వర్క్ని, నా నిజాయితీని, నా వర్కాలిక్ నేచర్ని, కష్టపడే తత్వాన్ని చూసి అనిల్ మనము కలిసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకొక వేరొక మిత్రుడి సహాయంతో 2006లో మా కంపెనీని మేము స్టార్ట్ చేస్తాం. అలా స్టార్ట్ చేసి చాలా కష్టాలు, స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఒక కంపెనీ, ఒక ఎంప్లాయీగా ఉన్నప్పుడు మనము ప్రతి నెల ఖచ్చితంగా మన శాలరీ మనకు వచ్చేది. కానీ ఒక కంపెనీ స్టార్ట్ చేసిన తర్వాత మనకు శాలరీస్ అనేవి అసలు వస్తాయా లేవా గ్యారంటీ లేదు. మనము ఇప్పటివరకు ఒక చేస్తున్న కంపెనీ వదిలిపెట్టి కొత్తగా స్టార్ట్ చేసి వెళ్ళిన తర్వాత కస్టమర్స్ మనల్ని నమ్మి మనకు ఆర్డర్ ఎలా ఇస్తారో లేదు. కానీ మాకందరికీ ఏంటంటే కష్టపడి చేయాలి, డెవలప్ చేయాలని ఒక ఆలోచనతోటి మేము అది స్టార్ట్ చేసాము. ఇవాళ ఈరోజు ఆల్మోస్ట్ ఏంటంటే హైదరాబాద్లో కాకుండా విజయవాడ, గుంటూరు అండ్ వైజాగ్, పూణే, తిరుపతి, బెంగళూరులలో కూడా బ్రాంచెస్ ఉన్నాయి మాకు. గొప్ప గొప్ప చెప్పుకోవడానికి ఏంటంటే central government, state government and Hyderabad అంటే లోకల్లో కావచ్చు, ఇండస్ట్రీ, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కూడా మేము సప్లై చేస్తున్నాము. మా ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా water and waste water treatment plants, chemicals అన్నీ కూడా మేము సప్లై చేస్తుంటాము. కమింగ్ టు మన విషయానికి వస్తే చాలామందికి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యూత్లో అవకాశాలు లేవని చెప్పేసి అని నిరాశ నిస్పృహలతో చాలామంది ఉన్నారు. ఉన్న అవకాశాలను కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు. కానీ ఇక్కడ మన దగ్గర ప్రస్తుతానికి మాత్రం వ్యవస్థ చాలా బాగా ముందుకెళ్తుంది. ఇండియాలో చాలా మంచి ఎకనామిక్ గ్రోత్ అవుతుంది, చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే కష్టపడి పనిచేయాలి అండ్ ఖచ్చితంగా పని చేసుకుంటూ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ అక్కడ మనకి ఇచ్చిన పనిని నచ్చిన విధంగా చేసుకుంటూ వెళ్తారో ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. దానికి వన్ ఆఫ్ the example నేను అండ్ నాలాగా చాలామంది మీ అందరు కూడా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీరు ఇచ్చిన పనిని కష్టంగా కాకుండా ఇష్టపడి పనిచేస్తారో అప్పుడు ఖచ్చితంగా దాంట్లో మీరు విజయం పొందుతారు. ఒక గోల్ సెట్ చేసుకోండి, ఆ గోల్ ప్రకారంగా దానిపైన అడుగులు వేయండి. అంటే ఏమవుతారు అనుకుంటున్నారు మీరు? చదువుకుని చదువు ద్వారా మీరు ఏమైనా ఉన్నత స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారా? అది వెళ్ళండి. లేదు మీ లోపల ఒక స్కిల్స్ ఉన్నాయి, ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ ఇంట్లో వాళ్ళని కూర్చోబెట్టి కన్విన్స్ చేయండి. ఆ స్కిల్స్ వైపు పరుగులు చేసుకుంటూ, ఆ స్కిల్స్ వైపు అడుగులు వేసుకుంటూ వాటిని నేర్చుకుని వెళ్ళండి. ఇప్పుడు చాలా వరకు ఏంటంటే ఇప్పుడు ఫోటోగ్రఫీ అని, సినిమాటోగ్రఫీ అని, సినిమాలని వాటిని ప్యాషన్గా తీసుకొని కూడా వాళ్ళ ద్వారా కూడా చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ తర్వాత చదువుకొని కూడా దాంట్లో అత్యున్నత స్థానాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనము ఒకసారి కనుక ప్రపంచాన్ని గమనిస్తే ఇలాంటి విషయాలు, సక్సెస్ స్టోరీస్ చాలా ఉన్నాయి. కాబట్టి వాటిని ఒకసారి గమనించండి. వాటి ద్వారా మీరు నేర్చుకొని మీ లైఫ్లో అందరూ కూడా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి జోష్ టాక్స్కి ధన్యవాదాలు. Thank you.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.